హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, మరో నీతి శాస్త్రపు శ్లోకాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఋణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాః రుణక్షయే క్షయం యాంతి కా తత్ర పరివేదన. శాస్త్రకారులు, ఋషులు, మన గురు పరంపర చెబుతోంది, రుణానుబంధ రూపేణ. నువ్వెవరికన్నా అప్పున్నావనుకోండి, ఆ అప్పు తీర్చే వరకు వాడిని వెంటబడతాడు, తర్వాత ఎదురుపడినా కూడా పట్టించుకోడు. అలాగే ఈ రుణం, పూర్వజన్మల్లో రుణం ఉన్నంత వరకే ఈ జన్మలో కొడుకులు కూతుళ్ళు అయినా, పశువులైనా, పత్ని అయినా, ఇల్లైనా, ఆస్తులైనా, మిత్రులైనా ఆ రుణం ఉన్నంత వరకే. ఆ రుణం తీరిపోయిందంటే ఇవన్నీ కూడాను క్షయం యాంతి, నశించిపోతాయి. కాతత్ర పరివేదన, దానికోసం వేదన పడ్డం ఎందుకు? రాత్రి చీకటి పడితే పక్షులన్నీ చెట్ల మీద చేరి కువకువలాడతాయి. అదే తెల్లారితే వేటి దారిన అవి పోతాయి. మరో పోలిక కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. ఏటి నీటి ప్రవాహంలో ప్రవాహ వేగానికి పుడకలు, పుల్లలు, ఎండుటాకులు వచ్చి ఒకదానికొకటి అంటుకుంటాయి. ఆ ప్రవాహ వేగంలో మరికొంత దూరం కలిసి ప్రయాణిస్తాయి. తదుపరి మళ్ళీ వేటికి అవి విడిపోయి ప్రయాణిస్తూ ఉంటాయి. ఈ జన్మల్లో శరీరాలు, వాటి తాలూకు అనుబంధాలు అవన్నీ కూడాను ఇలాంటివి. అలాంటి వాటి కోసం కా తత్ర పరివేదన, తత్ర అలాంటి వాటి కోసం కా ఎందుకు పరివేదన, ఎందుకు బాధపడతావు? ఇది చెప్పడం చాలా సులభం అండి, అనుభవించడం చాలా కష్టం. నేను స్వానుభవంతోనే చెప్తున్నాను. నా పాప భర్త చనిపోయి తర్వాత నేను ఏడుస్తున్నప్పుడు చాలామంది నాకు చెప్పినప్పుడు నాకు అది బాగా అర్థమైంది. అందుకని నేను ఎవరికైనా చెప్పేప్పుడు తటపటాయిస్తాను కూడాను. ఎందుకంటే అది మనకి మన ఇంగితానికి తెలియాలి. అది అనుభవంతోనే తెలుస్తుంది, అనుభవంతోనే ఇంగితం పెరుగుతుంది కూడాను. కాబట్టి పెద్దలు చెప్పిన ఈ మాటల్ని మనం స్మృతిలో ఉంచుకొని జీవితాన్ని ఎదుర్కొంటే దీన్ని త్వరగా గెలవగలం. లక్ష్యాన్ని, ఆత్మానందం, ఆత్మ సాక్షాత్కారం, ఆత్మతృప్తి అనేటటువంటి లక్ష్యాన్ని కొంచెం అనాయాసంగా చేరగలం. పరిశీలించగలరని ఆశిస్తూ ఈశ్వరుడు మనందరినీ అనుగ్రహించాలని ప్రార్థిస్తూ హరి ఓం. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support my war. Support me financially also to win the war. Hari Om. Thank you for watching.